విభిన్న పాత్రలు పోషించిన విలక్షణ వెండితెర నటుడు కోట శ్రీనివాస్ అంత్యక్రియలు హైదరాబాద్లోని మహాప్రస్థానంలో పూర్తయి. కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు, కళాకారులు, రాజకీయ నేతల సమక్షంలో అంత్యక్రియలు జరిగాయి. వైవిధ్యభరితమైన పాత్రలతో సుమారు నాలుగు దశాబ్దాల పాటు సినీ నాటక రంగాలకు ఆయన చేసిన కళాసేవ చిరస్మరణీయంగా నిలిచిపోయింది. కోట భౌతిక కాయ మనకు దూరమైన ఆయన నటన అభిమానుల మనసులో నిలిచిపోతుంది.
ఇది ఒక ఇరవై నిమిషాలు పడుతుంది, ఇంకా పడుతుంది. అంటే నార్మల్గా కాలడానికి టైం
మనం అంత అవసరం ఉండట్లేదు.
అంత లేదు.
వాళ్ళు కూడా ఎక్కువ చెప్తున్నా ఏం చేద్దాం బాబు. తమ్ముడు ఆపు, తమ్ముడు ఆపు, ఎక్కడ ఆపు, ఆపు. మొత్తం మేమేమో మాట్లాడుకుందాం, నువ్వు రికార్డ్ ఎందుకు? ఏం చేసుకుంటావు? యూట్యూబ్లో యూట్యూబ్లో ఏం పెట్టాలో తెలియట్లేదు. అవి పెడితే యూట్యూబర్ ఒప్పుకోడు.
ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలోన కలసిపోయే. ఇచ్చోటనే భూములేడు రాజన్యుల అధికార ముద్రికలంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల శవరు గంగలో కలసిపోయే. ఇది పిశాచులతో నిటరక్షనుండు నిటారక్షనుండు గజ్జ కదిలించి ఆడు రంగస్థలం. ఇది మరణదూత తీక్షణము దుష్టులయ అవని పాలించు భస్మ సింహాసనము. ఆ నేనెంత పొరబడితిని, సగము కాలుచు బరువు లేక నిట్ట నిరుణం పైకి లేచి శవమును ప్రాణిగా భావించు. ఈ కళేవరం చూసి ఎంత చాలిని వెలుగుతున్నది. మాయామేయ జగం నిత్యమని సంభా.